దానికోసం in fact I would like to thank you also. I mean, మీ సహకారంతోనే జరిగింది. మీరు చాలా ఎక్సలెంట్ ఇది నాకు చెప్పారు, మా ఆఫీసర్స్ కూడా చెప్పారు, పాత ఎస్పీ సార్ కూడా చెప్పారు. 6 మంత్స్ నుంచి కూడా ఎంత గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది, దాంట్లో మా జిల్లా మీడియా సభ్యులు అందరూ కూడా చాలా ఎక్సలెంట్ కోఆపరేషన్ ఇచ్చారు. అండ్ ఇదే విధంగా ఇప్పుడు నడిస్తే ఇదే విధంగా ఆ క్రమంలోనే ఇప్పుడు ముందుకు పోతాము. That is the hope. And ఇప్పుడు of course main priority now is that ఇప్పుడు నుంచి రిజల్ట్ వచ్చిన రోజు వరకు అంత స్మూత్గా జరగాలి బేసిక్గా. Then అప్పుడు రిజల్ట్ వచ్చిన రోజు నుంచి కొత్త అడ్మినిస్ట్రేషన్ ఉన్నంత వరకు it should be completely fine. So ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా మాకు అయితే it should happen smoothly. So అదే మేము దానివల్ల కొంచెం తిరిగి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని రివ్యూ చేస్తూ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి కొంత ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నాము. We are also closely cooperating with other departments. ఈ ఎలక్షన్ జరిగే క్రమంలో అంతా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేట్ చేసి ఈ రిజల్ట్ తీసుకువచ్చారు. ఇప్పుడు నుంచి కూడా అదే we are following the same thing. So I focus more on the so far ఇప్పటి వరకు చీరాల, అద్దంకి కొంచెం చిన్న కాంప్లికేషన్స్ ఉండేది, అదే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. Now we'll start reviewing Kandukur, Kanigiri and this area as well. మిగతా మీరు చెప్పండి, you know better, మీకు బాగా తెలుసు. I'm only 3-4 days old. ఎలా ఉంది మా ఏరియా, ఎలా ఉంది డివిజన్?
గతం కంటే బాగానే ఉంది సార్.
బట్ మా జిల్లాకి ఒక రీపోల్ ఉండొచ్చు అంటున్నారు వాయిపాలెంలో. అక్కడ కూడా అది టెక్నికల్గా జరిగింది. దాంట్లో బేసిక్గా ఒక 200 ఓట్ అయితే మిగిలిపోయాయి. After certain time the EVM అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, ఓట్స్ అయితే ఎక్కట్లేదు, దాంట్లో మిషన్లో ఎక్కట్లేదు. కాబట్టి సో రీపోల్ కాకుండా అడ్జర్న్మెంట్ పోల్ అంటారు దాన్ని. సో ఎవరైతే మిగిలారో వాళ్ళ అంతమందియే వచ్చి మళ్ళీ ఓటింగ్ చేస్తారు. సో అది ఒకటి ఉండొచ్చు.
సార్ అది
అది కాదు, ఇప్పుడు మన సిఇఓ గారు రాసి పంపించారు ఎలక్షన్ కమిషన్లో ఢిల్లీలో. అటు నుంచి ఏదో రిప్లై వస్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు వరకు అయితే అనౌన్స్ కాలేదు, కానీ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది.
అఫీషియల్గా అయితే ఏం అనౌన్స్
That is what it is.
అంటే మనకి
So ఏదైనా మనం చేస్తాము. It's not going to be a very big affair. I mean, okay polling station కాబట్టి ప్రాబ్లం ఉండదు, ప్రాబ్లం ఉండదు. అండ్ ఏంటంటే, I mean, to be honest with you, it was very very less. I mean, last elections కన్నా చూస్తే not even 50%.
అవును అవును సార్.
How much was it 2014 కన్నా?
బూత్కి ఇద్దరు ఇచ్చారు సార్.
ఇద్దరు కూడా కాదు, ఇద్దరు కూడా కాదు.
ఇద్దరు ఒక అంటే కొన్ని ఆబ్లిగేషన్స్
ఇద్దరైతే ఏదైతే మేము సెన్సిటివ్ బూత్ అన్నామో అక్కడ ఇద్దరు ఇచ్చాము. ఒక polling station where there is 3-4 booths, almost 3-4 thousand votes ఉన్నాయి. చాలా చోట్ల we could not even get police man to be posted there. NSS volunteers and ex service men చాలా ఎక్సలెంట్ సర్వీస్ చేశారు. ఎన్సీసీ వారు, they cooperated a lot with us, but the fact is that force was very less. అయినా సరే we were able to manage a little bit. It shows the commitment of our people. I mean, ఒక్కరు ఒక్కరు, ఇద్దరు ఇద్దరు కానిస్టేబుల్స్ 2-3 thousand, 4,000, 5,000 లాగా క్రౌడ్ని మేనేజ్ చేయగలిగారు. మా పార్టీస్ కూడా బాగానే తిరిగింది, చాలా గట్టి తిరిగింది ఆ రోజు. I was also, none of us, I mean, none of us slept for 2-3 days continuously. మేము తిరుగుతూ ఉండేవారు అందరూ కూడా. So I mean, I would like to congratulate my own department and the district administration for that achievement. That 2014లో సడన్గా వచ్చి ఎవరు చెప్పే ఉంటే that okay, రేపు మీ సగం ఫోర్స్ అయితే పోతుంది, ఇలా చేస్తారు, అప్పుడు అయితే it would have looked impossible. ఇప్పుడైతే మాకు స్టార్టింగ్ నుంచి అలా చెప్పారు that force will not come. So అంత తక్కువ ఫోర్స్ కూడా చేయగలిగాము. It is a big achievement. It is not easy. Law and order maintenance is not easy. Plus you understand the weather is not good. చాలా బాగా ఎండ పడింది ఆ రోజు. రెండోది ఇది ఈవీఎంస్ మాల్ ఫంక్షన్ చాలా చోట్ల, దానివల్ల లేట్ అయింది. సో మధ్యాహ్నం వచ్చేసి క్రౌడ్స్ కూడా బాగా పెరిగింది.
అదే మెయిన్.
Voting percentage ultimately was more than last time. So అంత క్రౌడ్ కూడా ఆఫ్టర్నూన్ టైం నుంచి రావడం మొదలైంది. So really it was a lot of pressure, but each and every constable, every single home guard అయితే చాలా దిగ్విజయంగా డ్యూటీని నిర్వహించారు ఆ రోజు. I mean, really hats off to our staff. So that is a good example యార్, I mean, where our people work very hard. బాకీ యही है. మీరు చెప్పండి, what are the issues here? ఇక్కడ ఏదైనా ఉంది? కౌంటింగ్ రోజు తర్వాత కొన్ని రోజు ఇది
2-3 days.
ఒక
అట్మాస్ఫియర్, ఇది వాతావరణం అలాగా కంటిన్యూ అవుతుంది కదా, దట్ అది ఎలక్షన్.
వన్ వీక్.
ఓకే, ఎలక్షన్ రాలే అప్పుడు సరే, fair enough. We'll take precautions, we'll take precautions. Almost all దాన్ని ఎలక్షన్ బందోబస్తుగానే తీసుకుంటాము దాన్ని కూడా మేము. Will not take it easy. And ఇంకా కూడా ప్లీజ్ I request you, ఏదైనా మీ నోటీస్లో వస్తే ఏదైనా If you come to know that something is an issue, ఇది దృష్టి పెట్టకపోతే ఇష్యూ పెరుగుతుంది, ఒక్కొక్కటికి వెళ్ళి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మాకు అడ్వాన్స్గా చెప్పండి. ఠీక్, I have my phone number is public number కదా, ఎప్పుడైనా you can call me, ఎప్పుడైనా you can message me. So that is always there. Law and order review ఆ విధంగా just reviewing what the team is doing, what are the situation, కొంచెం ఫ్యూచర్ కోసం ప్లానింగ్. సో ఆ విధంగా జనరల్ పర్పస్ విజిట్.